సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పంచాయతీ కార్యదర్శుల సమస్యలు పరిష్కరించమంటూ సో ఉద్యోగ సంఘాలు రాష్ట్రంలోని పంచాయతీ కార్యదర్శుల సమస్యలు సత్వరమే పరిష్కరించాలని telangana పంచాయతీ కార్యదర్శుల సంఘం రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సంచాలకురాలు సృజనను కోరారు. సంఘం అధ్యక్షులు మధుసూదనారెడ్డి, ఇతర నేతలు శ్రీనివాసు, వాణి, రమేష్ తదితరులు ఆమెనైతే కలిసి ఈ మేరకు వినతిపత్రం సమర్పించారు. పంచాయతీలను పునర్వ్యవస్థీకరించాలని, ఆదాయం ఆధారంగా 4 గ్రేడ్లు చేయాలని, జూనియర్ పంచాయతీ కార్యదర్శులు క్రమబద్ధీకరణ కాలాన్ని 2 ఏళ్లకు తగ్గించాలని, ఇక్కడ ఓపీఎస్లుగా పనిచేస్తున్న వారిని జేపీఎస్లుగా మార్చాలని, 317 జీవో కింద బదిలీ అయిన వారిని స్వస్థలాలకు పంపాలని కోరారు. ఇక మ్యూచువల్ అదేవిధంగా స్పౌజ్ బదిలీలు పూర్తి చేయాలని చెప్పుకోవడం అయితే జరిగింది. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల పరిధిలో మ్యూచువల్ స్పౌజ్ మెడికల్ కింద ఉద్యోగులు బదిలీలు ఈ నెల 28 నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే ఆదేశించిందనమాట. ఈ మేరకు ప్రభుత్వ సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి బెన్హర్ మహేష్ దత్ ఎక్క మరోసారి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఇప్పటికే స్పౌజ్ బదిలీలు పూర్తి కాగా మ్యూచువల్ బదిలీలకు త్వరలో ఉత్తర్వులు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తంగా 913 931 మంది మ్యూచువల్ కేటగిరీ కింద దరఖాస్తు అయితే చేసుకున్నారన్నమాట. సో ఇది మనకి రెండు ముఖ్యమైన అంశాలు ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.